Welcome back to Josh kitchen and devotional. ఈరోజు మన ఛానల్లో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెలలో ముఖ్యమైన పండుగల గురించి చెప్పబోతున్నామండి. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెలలో ముఖ్యమైన పండుగలు.
ఏమంటారు?
అక్టోబర్ ఒకటవ తేదీ మహర్నవమి, అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి, గాంధీ జయంతి, శమి పూజ. అక్టోబర్ మూడవ తేదీ ఏకాదశి, అక్టోబర్ నాలుగవ తేదీ శని త్రయోదశి, అక్టోబర్ ఆరవ తేదీ కౌమోదిక పూజ, అక్టోబర్ ఎనిమిదవ తేదీ Indian airports day, Valmiki Jayanti.
అన్ని డ్రెస్సులు చెయ్యలేదు.
October తొమ్మిదవ తేదీ అట్ల తద్ది, అక్టోబర్ పదవ తేదీ సంకష్టహర చతుర్థి, అక్టోబర్ అక్టోబర్ పదిహేనవ తేదీ global hand washing day, October పదహారవ తేదీ ప్రపంచ ఆహార దినోత్సవం, అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ ధన త్రయోదశి, శని త్రయోదశి మరియు ప్రదోష వ్రతం.
ఇలాంటి డ్రెస్సులు
అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ నరక చతుర్దశి, మహాశివరాత్రి, ధన్వంతరి జయంతి. అక్టోబర్ ఇరవైవ తేదీ దీపావళి మరియు లక్ష్మీ పూజ. అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ శాస్త్రీయ పద్ధరీత్యా దీపావళి మరియు నరక చతుర్దశి, ధనలక్ష్మి పూజ. అక్టోబర్ ఇరవై రెండవ తేదీ కార్తీక మాసం ప్రారంభం మరియు బలిపాడ్యమి. అక్టోబర్ ఇరవై మూడవ తేదీ భగినీ హస్త భోజనం మరియు యమద్వితీయ. అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ నాగుల చవితి.
మరి అలా చెప్పారా?
అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ నాగపంచమి.
చెప్పారా? అన్నాటికి టెస్టులు చెప్పారా?
అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీ కార్తవీర్య జయంతి. అక్టోబర్ ముప్పైవ తేదీ ప్రపంచ పొదుపు దినోత్సవం. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే please like, share, subscribe my channel. Thank you for watching.
అట్లా.